మనం మన ఇంటి ముందుకి లేకుంటే మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఊర్లో భిక్షగాళ్ళు మనల్ని అయ్యా అయ్యా ఉంటే ధర్మం చేయండి అని అడుగుతుంటారు. మన దగ్గర ఉంటాయి, మనకు ఇష్టం లేదనుకో లేదు పో అంటాం. ఉన్నా ఇవ్వాలన్న మనసు లేకపోతే ఇవ్వం, ఉంటాయి కానీ ఇవ్వం. అలానే మన జీవితంలో కూడా ఆయన దగ్గర లేక కాదు, వినక కాదు, కానీ ఆయన మనకు చెయ్యట్లేదు, మన ప్రార్థన వినట్లేదు. ఏంటి కారణం, ఎందుకని వినట్లేదు అంటే ఒకటే రీజన్, అది ఆయనకు మనకు మధ్యగా ఉన్నటువంటి పాపం. ఆయనకు మనకు మధ్యగా ఉన్నటువంటి పాపం. ఈ విషయాన్ని మీకు పదే పదే చెప్పడానికి గల కారణం ఏంటంటే, పాపము అనే దాని గురించి ఒక క్లారిటీ మనకు తెలిసి ఉండాలి. ఇప్పటి వరకు మనం నేర్చుకున్న దాన్ని బట్టి, విన్న దాన్ని బట్టి పాపము అనగానే వ్యభిచారం చేస్తే పాపము, దొంగతనము చేస్తే పాపము, నరహత్య చేస్తే పాపము, అబద్ధ సాక్ష్యము పాపము, లేకుంటే ఇలాంటివి మత్సరము, కోపము, ద్వేషము, అసూయ, ఇవన్నీ పాపాలు. అయితే మనం వ్యభిచారం చేయట్లే, దొంగతనం చేయట్లే, అబద్ధం ఆడట్లే, ఉన్న దాంట్లోనే నీతిగా బ్రతుకుతున్నాం. ఒకరి ఇంటికి వెళ్లకుండా, ఒకరి మీద ఆధారపడకుండా మనకేదో ఉన్న దాంట్లోనే తింటున్నాం. కానీ అయినా దేవుడు మన ప్రార్థన అంగీకరించట్లేదు, అయినా మన ప్రార్థన దేవుడు వినట్లేదు. ఏంటి కారణం? వ్యభిచారం చేసేవాళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు, బాగానే ఉంటున్నారు. మోసం చేసేవాళ్ళు, దుర్నీతి వలన కలిగే బహుమానాలు పొందుకున్న వాళ్ళు మిద్దెలు మేడలు కట్టించుకుంటున్నారు, కార్లలో దిగు తిరుగుతున్నారు, సుఖంగా బ్రతుకుతున్నారు. ఎదుటి వారిని మోసం చేసి, వంచన చేసి సంపాదించుకున్న దాన్ని బట్టి లగ్జరీగా బ్రతుకుతున్నారు. నేను అలా చేయట్లేదే, కానీ ఎందుకని దేవుడు నా ప్రార్థన వినట్లేదు? వాళ్ళలాగా లేను, కానీ ఎందుకని నా ప్రార్థన వినట్లేదు అంటే, నువ్వు అలాంటి పాపము చేయకపోవచ్చు. వ్యభిచారము, దొంగతనము, నరహత్య ఇలాంటి ప్రత్యేకంగా ప్రస్తావించబడినటువంటి ఆజ్ఞల అతిక్రమము ద్వారా వచ్చే పాపాన్ని నువ్వు చేయకపోవచ్చు. కానీ బైబిల్లో వీటికి మించి పాపం అంటే ఏంటో దేవుడు ప్రత్యక్షపరిచాడు.